గేట్ ఉండడం లేదు, అక్రిడేషన్ సదుపాయం లేదు. గవర్నమెంట్ వచ్చి 1 ఇయర్ అయిపోయింది. అసలు లాస్ట్ టైం జగన్మోహన్ రెడ్డి ఏమో 3 సెంట్లు అంటే అందరూ కూడా ఏం చేశారంటే 60 గజాలు, 50 గజాలు వచ్చిన వాళ్ళు క్యాన్సిల్ చేసుకున్నారు చాలా మంది, 3 సెంట్లు వస్తుంది కదా అనేసి. ఇప్పుడు అదేంటంటే మునిగిపోయింది, ఉంచుకుంది పోయింది. ఇప్పుడు ఆ 3 సెంట్లు లేదు. కొన్ని ఆన్లైన్ అప్లికేషన్స్ తీసుకున్నారు, నోటరీ పెట్టారు. అవన్నీ మేము డబ్బులు ఖర్చు పెట్టి జర్నలిస్టులు 2500 మంది అప్లై చేశారు. కనీసం ఒక ఇల్లు లేదు, ఒక అక్రిడేషన్ లేదు, ఒక యాక్సిడెంట్ ఇన్సూరెన్స్ లేదు, ఒక హెల్త్ ఇన్సూరెన్స్ లేదు. అసలు జర్నలిస్టులకి ఏమి 1 ఇయర్ లేదు, ఏమీ లేదు. మొన్న కూడా మేము 11 అంశాలతో వారి దగ్గరికి రిప్రజెంటేషన్ ఇస్తాం. కనీసం జర్నలిస్టులు ఇప్పుడు ఆల్రెడీగా మేము అడిగినా అందరికీ స్టేట్ వైడ్ మిమ్మల్ని కూడా మొన్న ఆ రెండు యూనియన్లు వచ్చి మమ్మల్ని అడిగారు, మీ ఇంటికి వచ్చి అడిగారు. మీకు మొన్న కూడా నేను ప్రెజెంటేషన్ చెప్పాను మన సీఎం గారు సమక్షంలో. కాబట్టి ఏదో ఒకటి చేయండి సార్ జర్నలిస్టులు.
సార్, అంటే ఇక్కడ ఒకటి ఉంది సార్.
అదే కదా.
అంటే అదే 150 గజాలు కూడా కాదు సార్. కడుపు నిండిన వాళ్ళు రిప్రజెంట్ వరకే సరిపోతుంది సార్. తర్వాత దాని గురించి పట్టించుకోం. అవి ఎలాగో రావు. 500 గజాలు కావాలి, 400 గజాలు కావాలి, 350 జీవోలు రావాలి. అది ఎప్పుడంటే అంటే మీరు రాజకీయాల్లోకి వచ్చిన తొలినాళ్లలో 10 మంది ఉండేవాళ్ళు కాబట్టి 350 గజాలు ఇచ్చేవాళ్ళు సార్. ఇప్పుడు అది జరిగేది కాదు. ఒక్కొక్క ఏరియాలో 150, 200, 250 మంది కూడా ఉన్నారు. 100 గజాలకి ఏమి అవసరం లేదు కదా సార్. కలెక్టర్ గారు ఆధ్వర్యంలో ఇవ్వచ్చు. కనీసం ఇల్లు లేని వాళ్ళకి ప్రతి ఒక్కరికి మీరు బిలో పావర్టీ లైన్ లో ఇచ్చేస్తున్నారు. ఆ కోటాలో ఇచ్చాను, ప్రాబ్లం లేదు సార్. ఇది 16వ సంవత్సరం సార్ నేను జర్నలిస్ట్ గా పనిచేసి.
ఓకే.
ఏమి సార్, ఓ 30-40 సంవత్సరాల వాళ్ళు కూడా ఉన్నారు సార్. అంటే గవర్నమెంట్ మమ్మల్ని గవర్నమెంట్ లో ఉన్నటువంటి సాధారణ ప్రజలుగా గుర్తించమంటున్నాం మేము.
సార్ మొత్తం అన్ని కలిపి 15 మంది, 10-18 వేల మంది ఉన్నారు సార్.
అదే ఈ 16 సంవత్సరాల కాలంలో మా ప్రభుత్వం అధికారంలో ఉంది 5 సంవత్సరాలు.
జర్నలిస్టులుగా వద్దు సార్. జర్నలిస్టులుగా అయితే ఎప్పటికీ రాదు సార్.
ఓకే, ఈ సమస్య పట్ల పూర్తిగా అవగాహన ఉంది. ముఖ్యమంత్రి గారు కూడా దీని మీద చర్చించడం జరిగింది. ఐఎన్పిఆర్ డిపార్ట్మెంట్ ని రివ్యూ చేసినప్పుడు వారు చాలా సానుకూలంగా ఉన్నారు. కాకపోతే రాష్ట్ర ఆర్థిక పరిస్థితుల మూలంగా కొన్ని నిర్ణయాలు తీసుకోవడానికి తడపాటాయించాల్సిన పరిస్థితి. ఎందుకంటే 10 లక్షల కోట్ల అప్పులు ఉన్నాయి. ఎఫ్ఆర్బిఎం లిమిటేషన్ కూడా దాటి గత ప్రభుత్వం అప్పులు చేయటం మూలంగా కొన్ని కొన్ని ఇబ్బందులు ఉన్నాయి. కానీ ఇన్సూరెన్స్ గురించి సార్, జస్ట్ ఒక నిమిషం, ప్లీజ్ సార్, సమాధానం వద్దా?
సార్ మా 20,000 మందికి అప్పు లేదు సార్. 20,000 మంది సార్ మన మత్స్యకార భరోసా ఇచ్చారు.
సమాధానం చెప్పొద్దు అంటారా ఏంటి? మరి అదే చెప్తున్నా కదా. ఇన్సూరెన్స్ తర్వాత ఈ పాలసీస్ గురించి జస్ట్ ఈ విశాఖపట్నం వచ్చే ముందే నేను మా శాఖలో చర్చించడం జరిగింది. వెంటనే కొంత మా శాఖ నిధులు, కొంత మీ దగ్గర కంట్రిబ్యూషన్ చేసి దీన్ని ఇవ్వాలనే ఒక ఆలోచనకి వచ్చాము. ముఖ్యమంత్రి గారి మన ప్రభుత్వంలో ఆ ఫైల్ కూడా సర్క్యులేట్ చేయమని చెప్పి చెప్పడం జరిగింది. అదేవిధంగా ఇళ్ల స్థలాలకు సంబంధించి రాష్ట్రంలో ఇప్పటికే కొన్ని స్థలాలు ఇచ్చేశారని చెప్పి చెప్పారు. అది ఆధారాలు లేకపోతే డాక్యుమెంటేషన్ ఉంటే కనుక వాటిని వెంటనే బయటికి తీసి అక్కడక్కడ ఎక్కడైతే ఇచ్చున్నారో వాటన్నిటిని వారికి అందజేసి ఆ స్థలాల్లో హౌసింగ్ డిపార్ట్మెంట్ కూడా నేనే చూస్తున్నా కాబట్టి కేంద్ర ప్రభుత్వం నుంచి ఉండే ఏదైతే పథకాలు ఉంటాయో సెల్ఫ్ ఫైనాన్సింగ్ స్కీమ్ కానీ, ఇంట్రెస్ట్ సబ్సిడీ స్కీమ్ కానీ, దాని ద్వారా ఇల్లు నిర్మించడానికి ఒక ప్రపోజల్ మూవ్ చేయండి అని చెప్పేసి కూడా చెప్పడం జరిగింది. ఇన్సూరెన్స్ ఇళ్ల స్థలాల ముఖ్యమంత్రి కూడా చాలా సానుకూలంగా ఉన్నారు. సో కాబట్టి వారిని కొంచెం సమయం చూసి ఈ ఇబ్బందుల్ని అధిగమించి తప్పుకోకుండా ఇళ్ల స్థలాలు ఇప్పించాలనేది ప్రభుత్వం యొక్క ఆలోచన అని చెప్పేసి మీకు మనవి చేస్తాను.
సార్, ఈ ప్రపోజల్ పెట్టాలి సార్.
అంటే బీపీఎల్ సంబంధించి సార్,
ఏం లేదు సార్, ప్రపోజల్ ఏంటంటే అలాగే సార్, ప్రపోజల్ ఏంటి అంటే
మీకు అర్థమైంది. రేపు ఏదైతే మా ఆలోచన 2 సెంట్లు గ్రామీణ ప్రాంతంలో, 3 సెంట్లు 3 సెంట్లు గ్రామీణ ప్రాంతంలో, 2 సెంట్లు అర్బన్ ఏరియాలో ఏదైతే ఉందో దాంట్లో బీపీఎల్ ఫ్యామిలీస్ లో ఆ అర్హతలకి ఉన్న విలేకరులకు కూడా ఇప్పిస్తానికి నేను ముఖ్యమంత్రి గారిని ఒప్పించడానికి ప్రయత్నం చేస్తాను.
ఎస్ సార్,
జర్నలిస్టుల కోసం ప్రత్యేకంగా ఒక సెంటు అదనం కలపండి సార్.
సార్ ఇప్పుడు అయ్యా మినిస్టర్ గారు,
జర్నలిస్టుల కోసం ఒక సెంటు కలిపితే 4 సెంట్లు ప్రత్యేకంగా ఇచ్చినట్టు.
పేదకి
మీరు దాని కింద తీసుకుంటారా? మీరు దాని కింద తీసుకుంటారా? ఓకే.
మాకు కడుపు నిండలేదు సార్, మాకు కావాలి.
రాష్ట్రంలో ఎంతో మంది పేదలు ఉన్నారు, మమ్మల్ని ఎందుకు పేదలుగా గుర్తించండి? ఏమీ చేయకుండా ప్రభుత్వం ఎట్లా ఉంటుంది? ఏదో చేయాలి. కొన్ని కొన్ని ఆపుతున్నాం
సార్ మినిస్టర్ గారు, సార్ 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 మినిస్టర్ గారు
ఎవరైతే జర్నలిస్టుని చిన్నచూపు చూస్తున్నారు సార్.
మేము 200, గవర్నమెంట్ 200.
నిన్న వచ్చి వైజాగ్
ఆపేయండి.